చందుర్తి మండలంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం రైతుల కష్టాన్ని నీటమట్టం చేసింది. మొంథా తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షానికి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఆరు నెలల పాటు కష్టపడి పండించిన పంటను రైతులు కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబోస్తున్నారు. అయితే మొంథా తుఫాన్ ప్రభావంతో ఒక్కసారిగా కురిసిన భారీ వర్షంతో వరి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. పలు చోట్ల రైతులు చేతికొచ్చిన పంట నేలమట్టం కావడంతో వారి కళ్లల్లో ఆవేదన నోట మాట రాకుండా తడబడుతున్నారు. కొనుగోలు కేంద్రాలు ముందుగానే ప్రారంభించి ఉంటే ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేది కాదని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి నష్టపోయిన రైతులకు తక్షణ సహాయం అందించాలంటూ రైతులు కోరుతున్నారు.
ఈ నీళ్ళన్నీ వచ్చి తీయాలి ఇక.
అంటే ఆ పత్తి ఎకరా అంటే మళ్ళీ ఎత్తావు. అంతే ఇక మీ మీ ఇవన్నీ ఇక ఇవి వండు. నాది ఇంకా రెండు ఎకరాలు తోట కాలే. దీనిలో బాగుంటాయి రా.
వాళ్ళు పోతారట, బండి కావాలట.
ఓలకు
మా బామ్మ
అత్త ఫోన్ చేయి, నాకు ఫోన్ లేదు.
సూర్య.
పలిగినాయి మొత్తం.
మొత్తం నిన్న రాత్రి కురిసిన వానకు మొత్తం ధాన్యం తడిసి ముద్దయింది. మ్యా ఎండిన వడ్లను సుధా జల్లి కొనుగోలు వేగవంతం చేయాలని కోరుచున్నాను.
నుంచి కురుస్తున్న వర్షానికి వడ్లు మొత్తం తడిసి ముద్దయినాయి. కవర్లు కప్పినా కానీ కిందికి వెళ్ళిపోయి వడ్లు మొత్తం తడిసినాయి. మరి ఇవి రేపెల్లుండి వరకు కూడా మొలకలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మేము ఏం చేయనో ఎట్లా చేయనో కూడా అర్థమవుతలేదు. ఇంకా కూడా వర్షాలు ఉన్నాయని చెప్తుర్రు. మరి మాకు ఈ దిక్కు దోషం, మేము దిక్కు దోషని పరిస్థితిలో ఉన్నాం. మాకు ఎమ్మెల్యే గారే దిక్కు. దయచేసి ఎమ్మెల్యే గారు మాకు ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని, మా రైతాంగాన్ని గట్టెక్కించాలి. మీరు అధికారులకు కానీ మిల్లు వాళ్ళకు కానీ ఆదేశించి తొందరగా మా అడ్డు ప్రయత్నం చేయండి.
మాట్లాడు.
ఈ అడ్లు ఏం చేసుడు ఏం కథ, ఈ వర్షానికి అన్ని మొలకలు వచ్చిపోయినాయి మొత్తం. బస్ ఇవి ఎప్పుడు కొనుగోలు కొంటారు ఏం కథ, ఈ వర్షాలు ఈ కథలు ఇవన్నీ మొత్తం మొలకలు అన్ని వలిగినాయి. ఇప్పుడు మూడు రోజుల నుంచి ఏం చేసుడు ఏం కథ ఏది అర్థమైతలేదు. మరి ఏం చేస్తారో ప్రభుత్వం తెలియదు ఇక. సరే, మీరు బస్ నిర్ణయం చేసి ధాన్యం కూడా మీరు ఖచ్చితంగా చేసి ఎట్లన్నా చేసి మీరు కొనే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇంకా రెండు రోజులు వర్షం అంటే మాత్రం ఇక గంగల పోయినట్టే రైతులు బస్.